హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మరో కొత్త వెహికల్ తీసుకొని వచ్చినండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను డీజిల్ వెహికల్ అండి. I twenty Activa diesel vehicle. మీకు వచ్చేసి లీటర్కి వచ్చేసి ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుందండి. నేనే నడుపుకుంటూ వచ్చిన వెహికల్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు నడిపితే మాత్రం విడిచిపెట్టరు. నాలుగిటికి నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. వెహికల్కి వచ్చేసి రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలయ్ వీల్స్ వస్తాయి, చూసుకోవచ్చు. సెన్సార్ కీ వస్తుంది, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, మీకు ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. Total full top end vehicle అండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా నేనే, మీ సిబిల్ బరాబర్ ఉంటే లోన్ ఎక్కడున్నా కూడా మేము ఇప్పిస్తామండి. మీకు వడ్డీ రేటు కూడా బ్యాంకు వడ్డీ రేటు పడుతుందండి. సిబిల్ బరాబర్ ఉంటే బ్యాంకు వడ్డీ రేటు బ్యాంకు వడ్డీ రేటే పడుతుంది మీకు. మీకు చెక్ చేసుకోరి, మీ సిబిల్ బరాబర్ ఉంటే మీకు లోను తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ వస్తుందండి. ఈ వెహికల్ ఒకసారి మీకు మొత్తం వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అన్నది చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్, ప్రొజెక్టర్ కింద లైట్, ఈ లైటింగ్ కూడా వస్తుందండి. కీ ఆన్ చేయగానే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్, టైర్ కూడా చూసుకోవచ్చు, సిల్ టైరు, అలయ్ వీలు చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. Back wiper, S X C R D I I twenty roof కూడా చూసుకోవచ్చు. ఇది లెఫ్ట్ సైడ్ టైర్ కూడా చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాట్ చూసుకోవచ్చు. పవర్ విండో, వెనకాల డోరు డోర్ కూడా చూసుకోవచ్చు. రియర్ ఏసీ, వెనకాల కూర్చున్న వాళ్ళకి ఏసీ, వెనకాల డోర్ చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఇది సెన్సార్ వస్తుందండి, చూసుకోవచ్చు. సెన్సార్ ఇది లోక్ నొక్కితే లాక్ అవుతుంది, మళ్ళీ అన్లాక్ అవుతుంది.
పవర్ విండోస్, ఇది మిర్రర్ మిర్రర్ అడ్జస్ట్మెంటు, ఇది ఆటో మిర్రర్ ఫోల్డర్ చూసుకోవచ్చు. ఆటో మిర్రర్ ఫోల్డర్ మళ్ళీ బటన్ నొక్కగానే మళ్ళీ పోతుంది. ఎయిర్ బ్యాగు, ఆడియో కంట్రోలు, మన మీ ఆడోమీటర్ ట్యాంపరింగ్ టింపరింగ్. ఇది వచ్చేసి మీకు A C, auto climate A C, six speed అండి. గేర్ బాక్స్ సిక్స్ స్పీడ్ చూసుకోవచ్చు, సిక్స్ స్పీడు. ఇది వచ్చేసి మీకు inbuilt company music system, lighting కూడా చూసుకోవచ్చు, రూఫ్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. సీట్లు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ చూసుకోవచ్చు. ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. డెబ్బై డెబ్బై ఏడు వేల కిలోమీటర్ చూసుకోవచ్చు, డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి మీకు రెండు వేల పదిహేను డీజిల్ వెహికల్, I twenty Activa. ఇది వచ్చేసి రీడింగ్ వచ్చేసి కేవలం డెబ్బై ఏడు వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఫుల్ మ్యాట్ ఉన్నది. దీనికి వచ్చేసి మీకు auto climate mirror folder, auto climate A C ఉన్నది, ఆటో మిర్రర్ ఫోల్డింగ్ ఉన్నది, పుష్ స్టార్ట్ బటను. దీనికి వచ్చేసి మీకు ఎయిర్ బ్యాగ్స్, రెండు ఎయిర్ బ్యాగ్స్, అలయ్ వీల్స్, నాలుగు కొత్త టైర్లు, మొత్తం ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. డీజిల్ వెహికల్. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా మేమే చేయించిస్తామండి. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్ రెండు వేల పదిహేను హోండా యాక్టివా. మీకు వచ్చేసి దీని రేట్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెప్తాను అండి. కేవలం ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెప్తాను అండి. మీరు ఇది వెహికల్ చెక్ చేసుకోరి, వెహికల్ చూస్తే మాత్రం వదిలిపెట్టారని అంత సూపర్ ఉన్నది వెహికల్ మాత్రం. డీజిల్ వెహికల్ చాలామంది యాక్టివ్ యాక్టివ్ మేము దాదాపు ఒక పది పదిహేను వెహికల్ అమ్మినామండి. ఈ మధ్యలో తెలియదు, అందుకని చెప్పని ఈ వెహికల్ ఒకటి తెచ్చినామండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను మోడలు, కేవలం ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెప్తాను అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకా కింద ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయండి. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొని వస్తామండి. Okay friends, right.